Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మిత్రులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 13-12-2023న కేంద్ర ప్రభుత్వం ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పెన్షనర్లకి 1-1-2016 నుంచి పెన్షన్ సవరణ ఇస్తూ ఐడిఏ పే స్కేల్స్ మీద 7వ వేతన సవరణ సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన ఫిట్మెంట్ 2.57 అమలవుతుంది అని చెప్పి ఒక ఉత్తర్వు వచ్చింది. ఈ ఉత్తర్వు వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరిగింది కదా, అది కూడా డిఓటీని కూడా కన్సల్ట్ చేసి ఇచ్చారు కాబట్టి ఐడిఏ మీద కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చిన ఫిట్మెంట్తో ఇచ్చిన దానికి ఉదాహరణగా దీన్ని పరిగణించవచ్చు అని చెప్తూ బిఎస్ఎన్ఎల్లోని పెన్షన్ అసోసియేషన్లు డిఓటీ సెక్రటరీకి లెటర్ రాసింది. ఈ నేపథ్యంలో అసలు ఫుడ్ కార్పొరేషన్లో పెన్షన్ రివిజన్ ఏంటి, అది ఏంటి, వాళ్ళ చరిత్ర ఏంటి, ఐడియా మీద వాళ్ళకి సిడిఏ ఫిట్మెంట్ ఎలా ఇచ్చారు లాంటి అనేక రకాలైన డౌట్లు మిత్రులకు వచ్చినాయి. నేను ఒక దానికి సంబంధించిన కొన్ని కోర్టు తీర్పులు కొంతమంది మిత్రులు స్టడీ చేయండి సార్ అని నాకు పంపించి మీరు కొంచెం స్టడీ చేస్తారు కదా అని ఇచ్చారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పాలి ముందు. అయితే దాన్ని స్టడీ చేశాం. అసలు ఏంటి ఫుడ్ కార్పొరేషన్లో ఏం జరిగింది, ఫుడ్ కార్పొరేషన్ ఎప్పుడు ఏర్పడింది, ఏం కథ అనే కథా కమామిషు మనకు తెలిస్తే ఆ కేసు మనకి సిమిలారిటీస్ ఉన్నాయా, సిమిలారిటీస్ లేవా, ఆ కేసు మనకు వర్తిస్తుందా వర్తించదా అనే అంశం ముందు అసలు ఫుడ్ కార్పొరేషన్ గురించి మనకు కొంత అవగాహన ఏర్పడితే ఇంకో వీడియోలో అసలు ఆ కేసు మనకు వర్తిస్తుందా వర్తించదా, కొంతమంది సీనియర్లు రూల్స్ మీద అవగాహన ఉన్న వాళ్ళు దాని మీద ఎలా స్పందించారు అన్న విషయాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఫుడ్ కార్పొరేషన్ గురించి కొంచెం తెలుసుకుందాం. ఏంటనంటే Food Corporation of India Food Corporation Act 1964ని పార్లమెంటులో అమెండ్ చేయటం ద్వారా, పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదించటం ద్వారా గజెట్ నోటిఫికేషన్ 10-12-1964 ద్వారా 1-1-1965 నుంచి ఫుడ్ కార్పొరేషన్ ఒక కంపెనీగా, ప్రభుత్వ రంగ సంస్థగా ఏర్పడింది. అప్పటికి food and food supplies central government కేంద్ర ప్రభుత్వ శాఖలో ఒక 20,000 మంది ఉండేవాళ్ళు. ఆ 20,000 మందిని ఫుడ్ కార్పొరేషన్లో పనిచేయండి అని తీర్మానం చేశారు.
ఇట్లా వాళ్ళని ఫుడ్ కార్పొరేషన్గా ట్రీట్ చేసినప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వ పే స్కేల్స్, కేంద్ర ప్రభుత్వ పెన్షన్ విధానమే వర్తిస్తుంది అని చెప్పి కూడా వాళ్ళకి ఉత్తర్వులు ఇచ్చారు. అయితే 1968లో, ఇది 65లో ఏర్పడింది, 1968లో విధి విధానాలు, పే స్కేల్స్ డిసైడ్ చేస్తూ వాళ్ళకి మీరు పర్మనెంట్గా ఫుడ్ కార్పొరేషన్లోకి బదిలీ కావాలి. ఇప్పుడు మనం ఎలాగైతే 1-10-2000 సంవత్సరంలో డిఓటీ నుంచి బిఎస్ఎన్ఎల్కి బదిలీ అయ్యామో, వాళ్ళని అట్లా బదిలీ చేస్తూ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చారు. అంటే మామూలుగా ఆర్డర్ ఇచ్చేశారు, మనకిచ్చినట్లు ఒక ఆర్డర్ ఇచ్చారు. అట్లా కాదు, ఎప్పుడైతే మీరు ఫుడ్ కార్పొరేషన్ యాక్ట్ని పార్లమెంటులో పెట్టి సవరించారో, మా సర్వీస్ రూల్స్కి ఏదైతే మీరు ప్రవేశపెట్టారో దాన్ని కూడా పార్లమెంటులో పెట్టి పార్లమెంటులో చట్టాన్ని సవరించి చేయండి అని ఉద్యోగులు డిమాండ్ చేయటంతో దీన్ని 1-3-1969లో సెక్షన్ 12A దాన్ని యాక్ట్కి, ఫుడ్ కార్పొరేషన్ యాక్ట్ ఏదైతే సవరించారో దాంట్లో ఇది అమెండ్ చేస్తూ దీన్ని చేరుస్తూ ఉద్యోగులకు సంబంధించిన విధి విధానాలు బదిలీని నిర్దేశిస్తూ ఒక చట్టాన్ని సవరణ చేశారు. 1969 నుంచి 6 నెలలు టైం ఇచ్చి 6 నెలల లోపల ఆప్షన్ ఇచ్చుకోండి, మీకు ఫుడ్ కార్పొరేషన్ స్కేల్స్ కావాలా, కేంద్ర ప్రభుత్వ స్కేల్సే ఉంచుతారా ఉంటారా అన్న విధానంలో ఆప్షన్స్ కల్ఫర్ చేసి ఈ ఆప్షన్స్ ద్వారా మీరు వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్తే, అయితే వివిధ కారణాల వల్ల 1972 దాకా, 69 నుంచి 72 దాకా ఈ దీని మీద మల్లగుల్లాలు పడి ఆప్షన్స్ కల్ఫర్ చేశారు, ఆప్షన్స్ ఇచ్చారు. అయితే కొంతమంది కేంద్ర ప్రభుత్వ పే స్కేల్స్, కేంద్ర ప్రభుత్వ పెన్షన్ విధానాన్నే మేము కొనసాగించుకుంటామని కొంతమంది ఆప్షన్ ఇస్తే, ఫుడ్ కార్పొరేషన్ రూల్స్లోకి మారి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ద్వారా ఉండే విధానానికి కొంతమంది ఆప్షన్ ఇచ్చారు. అంటే food corporation scales, contributory pension విధానం, central government pay scales, central government pension, ఈ రెండు రకాలైన ఆప్షన్స్ ఇస్తే ఒక 12,000 మంది, అప్పుడున్న వాళ్ళలో 12,000 మంది కేంద్ర ప్రభుత్వ స్కేల్స్, కేంద్ర ప్రభుత్వ విధానానికి, 5,000 మంది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విధానానికి ఆప్షన్ ఇచ్చుకున్నారు. అయితే ఈ విధానాలు ఎలా ఉండాలి అన్న దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేస్తే ఆ కమిటీ కొన్ని నివేదికలు ఇచ్చింది, సిఫార్సులు చేస్తే ఆ కమిటీ సిఫార్సుల ద్వారా 1-8-83లో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలోని గ్రూప్ సి, గ్రూప్ డి ఎంప్లాయీస్కి ఫుడ్ కార్పొరేషన్ పే స్కేల్స్లోకి, ఆ ఫుడ్ కార్పొరేషన్ పే స్కేల్స్ కేంద్ర ప్రభుత్వ పెన్షన్ స్కేల్స్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఆ అప్పట్లో ఐడిఏ పే స్కేల్స్ అని పిలిచేవాళ్ళు కాదు. ఫుడ్ కార్పొరేషన్ పే స్కేల్స్లోకి గ్రూప్ సి, గ్రూప్ డిఏ ఉద్యోగులు 1/8/83 ద్వారా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత డిఏ విధానాన్ని కూడా ఐడిఏ పే డియర్నెస్ అలవెన్స్ ఐడిఏలోకి మారిపోవాలి మీరు అని అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. అప్పుడు ఐడిఏ అనేవాళ్ళు కాదు, కానీ అప్పుడు ఇప్పుడు మనం అదే వాడుతున్నాం కాబట్టి ఐడిఏలోకి మార్చాలని ఆర్డర్ ఇచ్చారు అని చెప్పుకోవాలి. అయితే ఐడిఏలోకి మేము వెళ్ళము, సిడిఏ డిఏ ప్యాటర్న్లోనే ఉంటాము అని చెప్పి ఎఫ్సిఐ ఉద్యోగులు కొంతమంది, కొన్ని అసోసియేషన్స్, యూనియన్లు కోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు దాకా నడిచింది. సుప్రీంకోర్టు 1989లో ఒక ఆర్డర్ ఇస్తూ ఆప్షన్ ఇవ్వండి, వాళ్ళు సిడిఏ డిఏ ప్యాటర్న్లో ఉంటారా, ఐడిఏ డిఏ ప్యాటర్న్లో ఉంటారా అనేది ఆప్షన్స్ కాల్ఫార్ చేసి ఎవరు ఏది ప్యాటర్న్ ఇష్టమైతే దాంట్లో ఉంటారు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. 1/3 వంతు అప్పుడున్న ఉద్యోగులలో 1/3 వంతు సిడిఏ ప్యాటర్న్ డిఏలో ఉంటామని, 2/3 వంతు ఐడిఏ ప్యాటర్న్లో ఉంటామని మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఐడిఏ ప్యాటర్న్ వాళ్ళకి డిఏలో ఉన్న వాళ్ళకి ఎక్కువ జీతం వస్తుంది, ఎక్కువ డిఏ వస్తుంది, మనకు తక్కువ వస్తుంది అని ఈ సిడిఏ ప్యాటర్న్లో ఉన్న వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళి మమ్మల్ని కూడా మళ్ళీ ఇంకొకసారి ఆప్షన్ ఇవ్వండి, మేము ఐడిఏ ప్యాటర్న్లోకి వస్తాము అని చెప్పి ఇచ్చారు. ఈ 1/8/83లో ఐడిఏలోకి మారాలని ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ వాళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఆప్షన్ ఒకసారి ఇచ్చింది ఫైనల్ అని చెప్పాం కాబట్టి ఇంకా లేదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే 1/1/1989లో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఇక మీదట ఐడిఏ పే స్కేల్సే అవలంబించాలి, సిడిఏలో ఉండటం కుదరదు అని చెప్పడంతో ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలోని అందరు ఉద్యోగులు ఐడిఏ ప్యాటర్న్లోకి వచ్చేసారు. అయితే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుల ఆధారంగా ఐడిఏ పే స్కేల్స్ కొంతమంది సిడిఏ డిఏ, కొంతమంది ఐడిఏ డిఏ లాగా అమలు చేసేలాగా ఉండేది. దాంట్లోనే ఇంకొక రూల్ ఏముంది, ఫుడ్ కార్పొరేషన్ పే స్కేల్స్లో ఉంటారు, అంటే ఐడిఏ పే స్కేల్స్ అనుకోండి ఎగ్జాంపుల్కి, ఐడిఏ పే స్కేల్స్లో ఉంటారు. రిటైర్ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వ పెన్షన్ స్కూల్స్, కేంద్ర ప్రభుత్వ స్కేల్స్ ఆ రూల్లోకి ఉండేలాగా కూడా ఒక ఆప్షన్ వాళ్ళకు ఉండేది. అయితే అందరూ ఐడిఏ ప్యాటర్న్లోకి వచ్చిన తర్వాత 1/8/83లో group C, group D employees ఐడిఏలోకి వచ్చారు కాబట్టి వాళ్ళకి 1/8/1983లో పే రివిజన్ జరిగింది. 1/8/87లో ఇంకోసారి పే రివిజన్ జరిగింది. 1/2/1992లో ఇంకొక పే కమిషన్ వాళ్ళకి అమలైంది. 1/1/1997లో కూడా పే కమిషన్ అమలైంది.
83, 87, 1992 ఈ 3 సార్లు కేంద్రం మనకెట్లాగైతే 68.8, 78.2 మీద పెన్షన్ రివిజన్ జరగాలి అనుకుంటే కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్, కేంద్ర క్యాబినెట్ అనుమతితో పెన్షన్ రివిజన్ జరిగిందో వీళ్ళకు కూడా అలాగే పెన్షన్ రివిజన్ 83లో, 87లో, 92లో జరిగింది. 1/1/97లో పే కమిషన్ వాళ్ళకి అమలు అయిన తర్వాత పెన్షన్ రివిజన్ జరగల. అప్పట్లో ఎందుకు జరగలేదు అని అంటే, అప్పుడు పెన్షన్ నిర్ధారించే అంశాన్ని చివరి నెల జీతంలో 50% లేదా 10 నెలల యావరేజ్లో ఏది ఎక్కువైతే అది అన్న ఆర్డర్ వచ్చిన కారణంగా ఆ రకమైన ఆర్డర్ మనకు కూడా ఇంప్లిమెంట్ అవుతుంది అని Department of Pension and Pension Welfare order ఇస్తే తప్ప మనం అమలు చేసుకోలేము అని అన్నారు. ఆ ఆర్డరు 20/12/2002లో, అంటే 1997 వేజ్ రివిజన్ జరిగిన తర్వాత పెన్షన్ ఎలా ఫిక్స్ చేయాలి అన్న క్లారిఫికేషన్ ఫుడ్ కార్పొరేషన్లోని పెన్షనర్లకు కూడా వర్తింపజేసేలా డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ వెల్ఫేర్ 20/12/2002న ఒక ఉత్తర్వులు ఇస్తూ రూల్ 9 ఆఫ్ 37A, 37A అంటే బిఎస్ఎన్ఎల్కి పెట్టిన పెన్షన్ రూల్స్లోని రూల్ 9ని వాడుకుంటూ ఈ రూల్ ప్రకారం మీరు పెన్షన్ ఇలా ఫిక్స్ చేయొచ్చు అని 2002లో ఇస్తే, 2002లో వాళ్ళకి ఈ 1997 పే రివిజన్ తర్వాత పెన్షన్ రివిజన్ అప్పుడు జరిగింది. దాని తర్వాత సిడిఏ ప్యాటర్న్, ఐడిఏ ప్యాటర్న్ మీద గొడవలు వచ్చి ఏ ప్యాటర్న్లో ఆప్షన్ ఇచ్చుకున్నారు అన్నదాన్ని వీళ్ళు మళ్ళీ వెళ్ళి రెండోసారి నేను మళ్ళీ మాకు ఐడిఏలోకి వెళ్తామని ఆప్షన్ ఇచ్చి ఇది చేస్తే 1/7/2003లో పెన్షనర్లకు అసలు డిఏ పే చేయడం కూడా ఆఫ్ చేశారు. ఈ గొడవ తెగని తర్వాత ఇస్తామని. దాన్ని పార్లమెంట్ పిటిషన్స్ కమిటీ అని పార్లమెంటులో సుప్రీంకోర్టు రెఫరెన్స్ ఇచ్చినాక అపీల్కి వెళ్ళిన తర్వాత ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా parliamentary petitions కమిటీకేసి parliamentary petitions committee కొన్ని రికమెండేషన్స్ చేస్తే 2005లో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఐడిఏ సిడిఏ ప్యాటర్న్ మీద గొడవ సెటిల్ చేయండి అని చెప్పేలా ఒక క్లారిఫికేషన్ దాని మీద ఇస్తే దాని మీద మళ్ళీ ఫుడ్ కార్పొరేషన్లో ఇచ్చారు. అంటే ఫుడ్ కార్పొరేషన్లో ఫుడ్ కార్పొరేషన్ పే స్కేల్స్ మీద సిడిఏలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫుడ్ కార్పొరేషన్ పే స్కేల్స్ మీద కంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టమ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫుడ్ కార్పొరేషన్లో ఐడిఏ పే స్కేల్స్ మీద ఐడిఏ డిఏలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫుడ్ కార్పొరేషన్లో ఐడిఏ పే స్కేల్స్ మీద సిడిఏ ప్యాటర్న్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫుడ్ కార్పొరేషన్లో ఎఫ్సిఐ పే స్కేల్స్ అమలు చేస్తూ రిటైర్ అయిన తర్వాత కరెస్పాండింగ్ సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చి ఆ సెంట్రల్ గవర్నమెంట్లో పే స్కేల్స్ మీద పెన్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని రకాలైన టైప్స్ అందులో వచ్చినాయి ఈ దీని మూలంగా.
అయితే 1-12-2008లో ఫుడ్ కార్పొరేషన్లో నేషనల్ పెన్షన్ స్కీమ్ ఏదైతే మనకు వచ్చిందో 1-1-2004 నుంచి ఆ తరహా పెన్షన్ స్కీమ్ అని ఒకటి వాళ్ళు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని అమలు చేసుకుంటూ ఉద్యోగి యొక్క బేసిక్ ప్లస్ డిఏలో 10% ఫుడ్ కార్పొరేషన్ మేనేజ్మెంట్ కడుతుంది. ఉద్యోగి బేసిక్ ప్లస్ డిఏలో 2% కట్టాలి ఈ పెన్షన్ ఫండ్కి. దీన్ని ఎల్ఐసి వాళ్ళు ఆథరైజ్ చేస్తారు. ఆ వచ్చే డబ్బులతో కన్సాలిడేటెడ్ పెన్షన్ ఇస్తాం, దాని మీద డిఏ ఎటువంటి డిఏ ఉండదు అన్న స్కీమ్కి 1-12-2008లో మారిపోయారు. ఇందాక నేను చెప్పిన పెన్షన్ స్కీములలో వాళ్ళల్లో కేంద్ర ప్రభుత్వ పెన్షన్ స్కీము ఆ స్కేల్స్ ఫాలో అయిన వాళ్ళు 2009 నాటికి, ఇది 1965లో ఏర్పడింది కాబట్టి 2009 నాటికి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరూ చనిపోయారు. ఇప్పుడు 13-12-2023లో 1-1-2016 నుంచి 31-12-2015లో ఎవరైతే బేసిక్ ఉందో ఆ బేసిక్ని ప్రొటెక్ట్ చేస్తూ దాని మీద 1-1-2016 నుంచి ఐడిఏ పే స్కేల్స్ మీద కేంద్ర ప్రభుత్వ ఫిట్మెంట్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వ డిఏ ప్యాటర్న్ ఇస్తూ ఇస్తాము అని చెప్పిన ఉత్తర్వు వచ్చింది. అంటే ఈ పెన్షన్ స్కీమ్లో 2016 తర్వాత ఎఫ్సిఐలో ఐడిఏ పే స్కేల్ మీద పెన్షన్ తీసుకున్న పెన్షనర్ లేరు, తర్వాత ఎవరు ఉద్యోగులు లేరు. కాబట్టి రిటైర్ అయిపోయి ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళు ఉన్నారు, అది వందలలో, వేలల్లో కూడా కాదు, వందలలో ఉన్నారు. కాబట్టి ఈ ఉత్తర్వు కేవలం కొన్ని వందల మందికి ఉపయోగం అవుతుంది. కాబట్టి ఈ రివిజను ఫుడ్ కార్పొరేషన్లో ఇన్ని రకాలైన టర్నింగ్లు తిరిగింది. ఎందుకని టర్నింగ్లు తిరిగింది అంటే ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ శాఖగా ఉండి తర్వాత ప్రభుత్వ రంగ సంస్థగా మార్చబడిన మొట్టమొదటి 1, 2, 3 ప్రభుత్వ రంగ సంస్థల్లో ఫుడ్ కార్పొరేషన్ ఒకటి. అసలు ఇది మనకు అప్లికబుల్ అవుతుందా? అప్లికబుల్ అయితే ఏమవుతుంది? మన పెన్షన్ అసోసియేషన్లు ఏం చెప్తున్నాయి, ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు అన్నది రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో తెలుసుకుందాం.